సంగారెడ్డి పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఏడో వార్డులో గల వీరభద్రనగర్ డ్రైనేజ్ పైప్ లైన్ మురికి కాలువ మాన్యువల్ కూలిపోవడంతో కాలనీవాసులందరూ కాంగ్రెస్ నేత ప్రసన్న కుమార్ను కలిసి సమస్యను వివరించగా వెంటనే సానుకూలంగా స్పందించి తన వంతు సహకారంగా కాలనీవాసుల సమస్యను సొంత ఖర్చుతో సుమారు వంద మీటర్ల నూతన సిమెంట్ పైపులను తెప్పించి మురికి కాలువకు వేయడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీవాసులు ఎంతో సంతోషం వ్యక్తం చేసి చిన్నకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం చిన్న మీడియాతో మాట్లాడుతూ కాలనీవాసులకు ఎల్లప్పుడూ తన వంతు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని, నిర్మలా జగ్గారెడ్డి ఆశీర్వాదంతో ఈ పనులను కాలనీవాసులకు తన వంతు సహాయాలు ఎప్పుడు ఉంటాయని కాలనీవాసులకు తెలియజేశారు.
మంచిగా వస్తుంది.
ఆహా, అన్ని అంత ఇదే లెవెల్ ఇక.
అన్ని జోబైతే ఇవి ఏమైనా పాత ఉండే ఇవన్నీ గమనిస్తే మొత్తం బలగొట్టేసిన, రౌండ్ ఆఫ్ చేసిన.
అవును, అది ఆ, ఓకే.
అది నువ్వు రేపు నువ్వు తెచ్చినాక నేను ఫిట్ చేస్తాను.
ఆ, ఇప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ అవుతుంది కదా అది.
జోబాయిలో ఫిట్టింగ్ అవుతుంది.
Right, okay okay right. ఇక ఇంత పూర్తికి ఇది వీళ్ళకు డిస్టర్బెన్స్ కావద్దు ఈ రోడ్ అంతే. ఇక ఇది క్లియర్గా మనం
ఏం లేదు సార్, కాదు కాదు సార్.
కాకపోతే మనం జర గట్టి చేసుకుంటామంటే మాల వేసుకుంటే మళ్ళీ చేస్తా.
చేసేసారు, ఓకేనా? రైట్, ఓకే.
ఏమైనా ఖర్చు ఉంటే మొత్తం సాఫ్ చేసి last అవన్నీ తీసేస్తా.
Right, okay okay right. Okay, వేసేటప్పుడు ఈడ కూడా కంకర వేసేసి ఈడ ఆడ
చేస్తాను.
సరే మేడం.
నువ్వు ఇలా కడిగి ఈడ వేసేసి.
అక్కడ ఇంకో మాన్యువల్ ఉందంటే మళ్ళీ మా చెప్పలేదు, మళ్ళీ చెప్తున్నారు వాళ్ళు.
ఎవరు చెప్తారు?
అది నీళ్ళు పోయకుండా పోస్తూనే ఉన్నది.